మీ Abhiruchi.
Dondakaya Jeedipappu Curry తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దొండకాయ జీడిపప్పు కర్రీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: దొండకాయలు పావు కిలో, జీడిపప్పు యాభై గ్రాములు, పోపు దినుసులు ఒక టీ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు ఐదు, అల్లం చిన్న ముక్క, ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు రెండు రెమ్మలు, పచ్చిమిరపకాయలు ఆరు, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా. సో ఫస్ట్ ఏం చేయాలి?
ఉల్లిపాయ, జీడిపప్పు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఈ మొత్తం మిక్స్ చేయాలండి.
మిక్సీ పట్టుకోవాలా?
మిక్సీ పట్టుకోవాలి.
ఓకే. సో వెల్లుల్లి, అల్లం,
అల్లం, జీడిపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర వీటిని మిక్సీ చేసుకోవాలండి.
ఓకే,
ముద్దలాగా చేయాలి.
అన్నీ కలిపి పేస్ట్ చేయాలా? ఓకే. గాయత్రి గారు కొంచెం మిక్సీ పట్టిస్తారా?
హెల్ప్ చేయండి.
చేస్తాం చేస్తాం.
మీరు చేయకపోయినా మేము చేస్తాంలేండి.
కాస్ట్లీ ఐటమ్ కదండి,
కొంచెం వాటర్ వేయాలేమో. కొంచెం కొంచెం వాటర్ వాటర్.
కొంచెం వాటర్ కలుపుతాం.
ఓకే ఓకే, ఇవరా అది సరిపోతుందా ఇలాగా?
సరిపోతుందండి. దీనిలో ఉప్పు పసుపు యాడ్ చేసుకోవాలండి.
మనం గ్రైండ్ చేసేటప్పుడు వేస్తే చక్కగా కలిసిపోద్ది కదా మిక్సీలో.
ఇలా కూడా కలుపుకోవచ్చండి, ఏం కాదు, కలిసిపోతుంది.
అవునా? ఓకే
పసుపు అండి
ఓకే. స్టవ్ వెలిగించిన.
వెలిగించండి.
ఇవేంటి ఆల్రెడీ డీప్ ఫ్రై చేసేసారా?
అవునండి.
ఓకే.
దీని లోపల ఈ మధ్యలో ఈ కర్రీ పెట్టి మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే కర్రీలా కూరలాగా ఇప్పుడు డీప్ ఫ్రై చేసాను.
కాదు కాదు, ఫస్ట్ డీప్ ఫ్రై చేశారు కదా ఇవి.
అవునండి,
ఇప్పుడు మళ్ళీ అది కూరిన తర్వాత మళ్ళీ డీప్ ఫ్రై చేయాలా?
అవసరం లేదు, కొంచెం వాటర్ పోసి కూరలా చేసుకోవడమే, డీప్ ఫ్రై చేయ అవసరం లేదు.
Okay okay. So ఇప్పుడు మరి ఆయిల్ దేనికి వేయను?
ఇప్పుడు పోపు మళ్ళీ పోపు దినుసులు వేసి ఇది వేసి కర్రీలా చేయాలి.
ఓకే, కొంచెం వేస్తే సరిపోతుందా?
కొంచెం చాలండి.
కొంచెం కాగాలి ఇది. ఈలోపు మీరు ఇది కూరేస్తూ ఉండండి. పద్మ గారు మీరేం చేస్తుంటారు?
నేను హౌస్ వైఫేనండి.
మీరు హౌస్ వైఫేనా? ఓకే. మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
మాది సూపర్ మార్కెట్ అండి.
ఓకే. పిల్లలు ఎంతమంది మీకు?
నాకు ఇద్దరు పాపలండి. పెద్ద పాప వచ్చి థర్డ్ క్లాస్ అండి, చిన్న పాప యూకేజీ.
Okay okay. So అయితే మనకి ఇంకా ఎన్ని దొండకాయలు కావాలంటే అన్ని దొండకాయలు ఫ్రై చేసేసుకొని,
ఇది ఏంటంటే వంకాయ కర్రీ కూడా ఇలా కూడా చేసుకోవచ్చండి. వంకాయ కూర సేమ్ ఇలానే వంకాయ కర్రీ వంకాయలో ఇలాగే కట్ చేసి
ఓ ఈ పేస్ట్ అంటే మామూలుగా గుత్తి వంకాయ మనం ఎలా చేసుకుంటాం అలాగే.
పేస్ట్ మధ్యలో పెట్టుకోవచ్చు. ఎలా చేస్తామో అలాగా
ఓకే, అయిపోయినట్టేనా?
అయిపోయినట్టేనండి.
ఓకే. నూనె కూడా వేడెక్కింది చక్కగా.
జీడిపప్పు దీనిలో కొంచెం వేపాలండి.
ఓకే
దీనిలోనే పోపు దినుసులండి, కరివేపాకు కొంచెం అండి.
ఓకే ఓకే
ఓకే అండి, దీనిలో ఇది వేసే
వేసేద్దామా? మనకి ఇది కొంచెం డ్రైగానే ఉంటుందా అయితే?
డ్రైగా కొంచెం ఎక్కువ వాటర్ యూజ్ చేయకూడదండి. కొంచెం మనం పేస్ట్ ఉంటుంది కదండి, అది కూడా కొంచెం ఇలా పైన వేసేసుకోవచ్చు పేస్ట్. మనకు కర్రీ కావాలంటే.
కానీ కలర్ఫుల్గా చక్కగా గ్రీన్గా బాగుంది ఇది.
అవునండి,
అంటే పేస్ట్లో కూడా మనం వేసేటప్పుడు కొత్తిమీర అవన్నీ వేసాం కదా, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేటప్పటికి I think
అన్నీ వేసాం కదా.
ఫ్లేవరే రావడంలా.
ఫ్లేవరే రావట్లేదా?
జీడిపప్పు వాసన తెలుసండి మీకు?
మీ షాపులో మీ షాపులో జీడిపప్పే మరి అది ఎలా వాసన లేని తీసుకున్నారేమో.
వాసనదేనండి, చూస్తూ ఉండండి.
మాకు మా కూర వాసనే తెలుస్తుంది కానీ మీరు అసలు ఏం తెలియదు.
కాదు, మీ షాప్లోనే కదా తెలుసు.
అసలు ఒక విషయం ఒకటి కాదు, ఇది జీడిపప్పు వాసన రావట్లేదు, ఏం రావట్లేదు, అల్లం వాసన వస్తుంది నాకు.
అల్లం వాసన వస్తుంది.
ఎందుకంటే అల్లం మనం కొంచెం వేసినా అది మిక్సీ పట్టేటప్పటికి ఆ ఫ్లేవర్ వస్తుంది, అండ్ ఆయిల్లో వేసేటప్పటికి అది ఇంకొంచెం
వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది, ఇంకా పైకి బాగా వస్తుంది.
వాటర్ పోసేయచ్చు,
అవును,
ఇక్కడేమో జీడిపప్పు వాసన రావట్లేదంట.
కదా, ఇంపార్టెంట్ టేస్ట్ కదా.
ఓకే, మూత పెడదామా?
మూత పెట్టేద్దాం,
సో కాసేపు ఈ వాటర్లో ఇవంతా మగ్గిపోతే దొండకాయలకి బయట కూడా మనం వేసిన పేస్ట్ ఫ్లేవర్ అంతా వచ్చేస్తుంది కదా.
వస్తుంది.
ఓకే ఓకే, చూద్దాం ఒకసారి.
చూద్దామండి, మంచి వాసన వస్తుంది కదండి.
ఓ
ఎంత చూసినా వాసన రావట్లేదు.
మీకు రావట్లేదండి, మీకు రాదు రాదు రాదు, నిజమే.
బేసిక్గా పక్కన వాళ్ళకి రాదు. తీసేయచ్చా ఇంకేది?
తీసేయచ్చండి. దీని మీద కొత్తిమీర జల్లాలండి గార్నిష్.
ఓకే, సో ఫైనల్గా దొండకాయ జీడిపప్పు కర్రీ రెడీ అనమాట.
రైట్.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా దొండకాయ జీడిపప్పు కర్రీ కూడా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.